Hi friends, welcome to my channel. ఈ చల్లచల్లని వాతావరణంలో అయితే మేము బజ్జీలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. బజ్జీ అయితే మేము రాత్రే పిండి కలిపేసి పెట్టేసాము, అయితే ఆ క్లిప్ లేదు. ఇక్కడ ఈ పిండిలో వచ్చేసరికి అరకిలో మైదా, అర లీటర్ పెరుగు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం వేసుకునేటప్పుడు అయితే కొద్దిగా లైట్గా సోడా ఉప్పు, అలాగే కొంచెం సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఓకేనా. బయట అయితే బాగా వర్షం అయితే పడుతుంది. ఇప్పుడైతే మనం వేడివేడిగా బజ్జీ అయితే మైసూర్ బజ్జి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే సోడా ఉప్పు అండి, లైట్గా వేసుకోవాలి, అంటే మనకి క్రిస్పీగా రావడం కోసం వేసుకుంటున్నాం. రుచికి సరిపడా సాల్ట్. సోడా ఉప్పు వాడకూడదు అంటారు, కానీ ఏంటంటే మనకి బజ్జీ పైన బాగా క్రిస్పీగా రావటం కోసం మనం వేసుకుంటున్నామండి, అంతే. ఓకే, అలాగే మనకి ఈరోజు బజ్జీలోకి అయితే మనకి ఇదైతే అల్లం పచ్చడి, అలాగే ఇది వచ్చేపాటికి పల్లీ చట్నీ. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇదైతే పల్లీ చట్నీ. ఇదైతే ఫ్రెండ్స్, ఇది అదైతే చక్కగా అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకి బజ్జీలోకి అల్లం పచ్చడి అయితే. ఓకే, అలాగే కళాయిలో మనం మైసూర్ బజ్జీలు కూడా వేగుతున్నాయండి. ఇది అయితే మైసూర్ బజ్జీలు, మేమైతే బజ్జీలని అనుకున్నాం, మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఓకే, ప్రాపర్గా అంటే హోటల్ స్టైల్లో ప్రాపర్గా అయితే అవు కదా ఇంట్లో. ఓకేనా చూడండి ఫ్రెండ్స్, మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా చల్లని వెదర్లో వేడి వేడి బజ్జీలు. బజ్జీ అయితే బాగా ఇదిగోండి బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంది. దీనిలో ఇదిగోండి క్రిస్పీ క్రిస్పీగా ఉంది బజ్జీ. ఓకే, ఇలా అయితే చల్లని వాతావరణంలో వేడి వేడి బజ్జీ, అలాగే పల్లీ చట్నీ, అలాగే అల్లం పచ్చడి రండి ఈరోజు టిఫిన్ అయితే. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని అయితే సపోర్ట్ చేయండి. ఓకే.